ఒక్క సంవత్సరంలో మన వీడియోస్కు watch time రాకపోతే, ఈ ఒక్క విషయంలో చాలామంది యూట్యూబర్స్, చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక పరిశాన్లో ఉన్నారు. అయ్యో, ఒక సంవత్సరంలోనే watch time రావాలి, లేకపోతే ఎట్లా, నా ఛానల్ ఏమవుతుంది? ఇప్పుడు watch time వచ్చింది అనుకో, మానిటైజేషన్ అవుతుంది. మళ్ళీ అది కూడా ఒక్క సంవత్సరంలోనే రావాలని పెట్టిన రూల్. ఎలా? దీనికోసము నా అనుభవం నీకు చెప్తున్నా. నేను అందరి లెక్క టెక్ వాళ్ళు మన వాళ్ళ లెక్క స్క్రీన్ షాట్స్ తీసి వీడియోలు చూపెట్టి నేను చూపెట్టాను. నేను డైరెక్ట్గా విషయం చెప్తా, అది మీరు అర్థం చేసుకొని ఫాలో అవ్వండి, అంతే. ఇక్కడ ఒక్క సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులలోనే watch time అనేది రావాలి. అది మూడు వేల లేదా నాలుగు వేల నాలుగు వేల గంటలు ఉండే దాన్ని కొంచెం తగ్గించిండ్రు, మూడు వేల గంటలు చేసిండ్రు. ఒక్క సంవత్సరంలో రావాలని పెట్టారు. ఇది చాలామంది యూట్యూబర్స్కు ఒక పెద్ద తలకాయ నొప్పి తయారైపోయింది. నిజానికి మీకు ఇప్పుడు అర్థమయ్యేటట్టు చెప్తా, మనకు ఎప్పుడైతే watch time అనేది క్రాస్ అయిందో అప్పటి నుంచి వెనుకకు మూడు వందల అరవై ఐదు రోజులు చూస్తారు. మీకు అర్థమైంది అనుకుంటా. అది ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు గడవని మనం చేసుకుంటూ పోతాం, మన పని మనం చేస్తాం. ఎప్పుడైతే మనం మూడు వేల గంటలు క్రాస్ చేస్తామో అప్పటి నుంచి వెనుకకు చూస్తారు అన్నట్టు. అక్కడి నుంచి ఇక్కడికి మూడు వందల అరవై ఐదు రోజులు అట్లనే చూస్తారు. సో మీరందరూ కూడా కంగారు పడవలసిన అవసరము లేదు. మీకు ఎప్పుడైనా watch time రాని నో ప్రాబ్లం. మీకు ఎప్పుడైతే మీరు మూడు వేల గంటలు నాలుగు వేల గంటలు దాటిన తర్వాత ఆ నుంచి మూడు వందల అరవై ఐదు వెనుకకు వస్తాయి, వెనుకకు రోజులు లెక్క పెడతారు అన్నట్టు. ఆ నుంచి కౌంట్ చేస్తారు మనకు. ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్క సంవత్సరంలోనే మీరు ఒకటే సంవత్సరంలో watch time రావాలి కదా, ఎట్లా, అయ్యో అయ్యో అని మీరు ఎవ్వరు కూడా బాధపడద్దు. సో ఎందుకంటే నాకు జరిగింది, నా పోయిన సంవత్సరం అయింది కాబట్టి ఆ అనుభవంతో నేను మీకు చెప్తున్నా. మూ watch time hours ఇది చాలా కష్టం. నిజం చెప్పాలంటే ఆ మూడు వేల గంటలు watch time వచ్చుడంటే ఒక ఛానల్కు చాలా కష్టం అన్నట్టు. అయినా కూడా దాన్ని కూడా అధిగమించి వచ్చిండ్రంటే మీరు గ్రేట్.
ఇది ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఒకటి కాసిపేటస్వామి, ఛానల్ పేరే కాసిపేటస్వామి. రెండోది మందమర్రి సినిమా. సో ఈ రెండిట్లల్లా రెండు రెండు వేరు వేరు అంటాయి. కాసిపేటస్వామి ఛానల్లో అన్నీ వస్తాయి, మా ఊరుకు సంబంధించినవి, టెంపుల్కి సంబంధించినవి, ఏదైనా నేను మాట్లాడినా మీరు మాట్లాడిన బ్లాగ్స్ అన్నీ కూడా ఈ కాసిపేటస్వామి ఛానల్లో వస్తాయి. మందమర్రి సినిమా ఎంఎం సినిమాని పెట్టేసి ఒకటి క్రియేట్ చేసిన, అందులో నేను తీసిన షార్ట్ ఫిలిమ్స్ అవి మాత్రమే వస్తాయి. నేను యాక్టర్ని, డైరెక్టర్ని, టోటల్ ఏ టు జెడ్ నా సినిమా వరకు ఏదైతే నా షార్ట్ ఫిల్మ్ ఉందో ఆ సినిమా వర్క్ మొత్తము నేనే ఒక్కడినే. సో మీరు చూస్తున్న సినిమా నేను ఒక్కడినే, నేను ఒక్కడినే అది మొత్తం తయారు చేస్తా, మీ అందరికీ చూపెడతా. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు మీకు ఈ వాచ్ టైము ఒక్క సంవత్సరంలో రావాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్పినా అని నేను అనుకుంటానా. మీకు అర్థమైతే సంతోషం. ఏమైనా ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లల్లో కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తా. ఓకేనా? ఉంటా. అందరికి కూడా నమస్కారం. ఓకే అన్న, కట్ చేయన్నా.